ఏంటి శివ ఎదుగో ఏ నేనేం అడిగానని నేను అంత గొప్పగా నన్ను దింపేసి వెళ్ళిపోయావు చూడు శ్వేత నేను హడావుడిగా నీ ఆఫీస్ కి వస్తాను నాకు అర్జెంట్గా డబ్బులు కావాలి ఎలాగైనా ఇవ్వని అడుగుతాను కానీ నువ్వు ఇవ్వకూడదు ఏ ఏమైంది వద్దు శ్వేత నీకెందుకు అనవసరమైన శ్రమ వదిలే లేదు నువ్వు మనసులో ఏదో ఉంచుకొని మాట్లాడుతున్నావు నీకు అవసరమైతే నేను ఇస్తా నాకు అవసరమైతే నువ్వు ఇస్తావు ఇప్పుడైతే కొత్తగా వద్దంటున్నా ఏయ్ పిచ్చిదానా నేను వచ్చి చేయి తీసుకెళ్ళింది నేను కాదు నా తమ్ముడు అనుకున్నాను అనుకున్నాను నిన్న నాకు డౌట్ వచ్చింది నాకు తెలుసు ఇప్పుడు చెప్పు అనుకున్నాను గిన్నుకున్నాను అని ఇచ్చేటప్పుడు ఆలోచించవా సరే సరే ఇంకెప్పుడు వాడు జోలికి రాడు ఎందుకైనా జాగ్రత్తగా ఉండు గొప్ప గోల్మాల్ ఫ్యామిలీ నేను జాగ్రత్తగా ఉండాలి ఫ్యామిలీ ఏం గోల్మాల్ కాదు వాడే కొంచెం గోల్మాల్ గాడు రెండు వడ పార్క్ అన్న మన భాను చూడటానికి పెళ్లి కొడుకు తరఫు వస్తున్నారని చెప్పారు కదా ఎప్పుడు వస్తున్నారు వచ్చే వారంలో వస్తారనుకుంటా తమ్ముడు అదే ఆ అబ్బాయి పెద్ద కంపెనీలో పని పనిచేస్తున్నాడు ఈ సంబంధం కుదిరితే బాగుంటుంది ఆ ఇదిగోమ్మా థాంక్స్ అమ్మా అవును అక్కడ ఎవరు షాపులో లో పెద్ద అబ్బాయి బలే బాగా అడిగే ఒప్పు వాడిని వదిలి నేను ఇక్కడ నిలిచే పని వాడు ఒకడు ఏమి అమ్మడు నాలుగు కోట్లాటలు తీసుకొస్తాడు మీరు చిన్నోడు లాయర్ పని చేసుకుంటూ ఎందుకు నాన్న ఇంకా షాప్కి వచ్చి కష్టపడుతున్నారని అడిగాడు నాన్న మీరు ఇలా కష్టపడే కదా మమ్మల్ని అందరినీ చదివించిందని బాధ్యతగా మాట్లాడు చెప్పండి ఏం కావాలి ఫ్రెష్ గా ఉన్నాయా ములక్క ఇదిగో చూసారా బాగా పచ్చగా ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో వంకాయల వంకాయలు ఇక్కడ అమ్మంగానే బాబా మీరు చెప్పండి ఎన్ని ములకాయలు కావాలి ఇప్పుడే ఇస్తాను ఈ టమాటాలు ఎంత

ఆ కిటికీల జాకెట్ ఉంది ఓహో సూపర్ బాగా మెయింటైన్ చేస్తున్నారు ఆ టమాటాలు ఏమన్నా చూసారా రండి ఎంత పెద్ద టమాటాను చూసారా తీసుకోండి తీసుకోండి మీ సంచి ఉండి సంచి సరే మొత్తం ఎంతైంది బాబు అయ్యో మన మధ్య లెక్కలు ఏంటంటే నేను తర్వాత తీసుకుంటానులేండి ఇది ఇదిగో వద్దు అప్పు ప్రేమలకు ముప్పు అయ్యో అయితే వెంటనే ఇచ్చేయండి మీ ప్రేమ నాకు ఎప్పుడు కావాలి మీ అమ్మాయి సీనియర్ ఇంటర్ గా చదివేది అవునన్నా సాయంత్రం పాటు మీ దగ్గరికి ట్యూషన్ పంపించరా బాగా పికప్ చేస్తాడు హలో ఏయ్ ఏంటి ఫస్ట్ టైం లోనో ఫోన్ తీసావు ఇంట్లో ఎవరైనా ఉంటేనే తీయడానికి లేట్ అవుతుంది ఎవరు లేరు అందుకే తీసా ఏంటి ఇంట్లో ఎవరు లేరా పిన్ని బాబాయి వాళ్ళంతా పెళ్లికి వెళ్ళారు ఉదయానే వస్తారు మేక వంటర్గా ఉందా ఇవాళ ఏమైంది ఇతనికి ఇంత లేట్ అయినా ఫోన్ చేస్తూనే ఉన్నాడు హలో హలో ఏయ్ కాయు నేనే ఏంటి ఫోన్ తీయడానికి ఇంత సేపు నిద్రపోతున్నాను అబ్బా నిద్రపోతున్నావా ఏయ్ అబద్ధం చెప్తున్నావు కదా జెమిని మ్యూజిక్ లో కమల్ పాట చూస్తున్నా ఏయ్ నీ జెమిని మ్యూజిక్ లో పాట చూస్తున్నా అని నీకు తెలుసుంది మీ ఇంటి టీవీ ని ఎందుకు నేను చూస్తున్నాను ఏ అశోక్ ఈ టైమ్ లో ఇక్కడికి ఎందుకు వచ్చావు ఆ నీకేంటి నువ్వు చెప్పేసావు ఒంటరిగా ఉన్నానని నేను నీలా ఒంటరిగా ఉండలేకపోయాను మనసు ఆగలేదు అందుకే నేను ఒకసారి చూసి వెళ్దామని వచ్చేసాను ఎట్లా వచ్చావ్ పైప్ ఎక్కే వచ్చాను అలా అంటే రావచ్చా ఏదైనా అయితే ఏమవుతుంది పైప్ కేం కాలేదు గానీ నీకేం ప్రాబ్లం లేదుగా నీ ఇవిడే ఉంటేనే ప్రాబ్లం నువ్వు ఇక్కడ నుంచి కదిలి నేను చూసుకుంటా ఓకే ఓకే ఆ సీ యు నా కోయ్ గుడ్ నైట్ బై బై

అశోక్ ఎవరైనా చూడబోతారే ముందు పోయికో నువ్వు చెప్పిన తర్వాతే తెలుస్తోంది ఎదురింట్లోంచి ఎవరో చూస్తున్నట్టుగా ఉంది అశోక్ నువ్వు కూల్లికెళ్ళిన వాళ్ళు పొద్దున కాని రారు నువ్వేమో తలుపులు అన్ని మూసేశావు ఇప్పుడు వెళ్తే ఏంటి తర్వాత వెళ్తే ఏంటి ఎంత దూరం కష్టపడి వచ్చేసి ఈ టైంలో నిన్ను ఈ డ్రెస్ లో చూసి చూసి ఇదేం రా మావా ఈ గటప్ తెలియరా ఇదేరా సూపర్ స్టార్ కృష్ణ గటప్లో సెటప్ పాడుతా తీయగా మొదలెట్టాక ఎన్నో తెలుసుకున్నాను నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా ఉంది వలేస్తే దీనికే వాళ్ళు ఏ వాగుతున్నావు అప్పుడు గాయత్రి దానికి వాళ్ళేస్తాను అప్పుడు నేను నీకు చేసిన హెల్ప్ అంతా అది నేను నీకు ఇచ్చిన బిట్టురా బిట్ట బిట్ చేయడానికి నేను అవనం లేలా మహల్నా రేయ్ ఇలా చూడరా రేయ్ నువ్వు మారేవని నమ్మేకే మీ ఇద్దరిని హ్యాపీగా కలిపాను మావా ఏంట్రా ఇలా చేసావు తాను చాలా టఫ్ గా ఉంది నువ్వేమో సిన్సియర్ గా అడ్వైస్ లేవే చేసావు అందుకే నిన్ను పెట్టే మ్యాటర్ ఫినిష్ చేసా నాకు తెలిసి అమ్మాయి ఎస్కేప్ అయ్యేలా ఉంది బిల్లి ఫినిష్ చేసా ఇంకొకటి ఫినిష్ చేస్తావా రే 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 మావా ఏంట్రా వాడి ఇంకా మారలేదు మామ డైలీ ముహూర్త ముహూర్తం అని గింజుకుంటున్నాడు వాడికి పెళ్లి ఫస్ట్ నైట్ ముహూర్తం కూడా పెట్టకూడదు ఆ విధంగా నీ మ్యాజిక్ లో ఏదైనా మ్యాటర్ పెట్టుకున్నావా పోరా వేరే పనే లేదు ఆ విగ్గు చూడు నువ్వు పళ్ళకొట్లో ఉండి బాగా పండిపోయా ఆ ఆపరేషన్ ఏదో నేనే ప్లాన్ చేస్తా ఏంటి బాబు నువ్వా అయ్యో ఆంటీ మీరా

చూసి ఏమిటి బాబు టీ కాఫీ ఏమైనా తీసుకుంటావా ఏంటంటే

వెంట్రోజల్కో ఫోనే రాల చాలా బిజీ నేను ఒక ఇంపార్టెంట్ మీటింగ్ లో ఉన్నాను అది అయిపోగానే నేనే నీకు ఫోన్ చేస్తాను అశోక్ హలో ఎక్కడ చూడాలి హలో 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 ఏంటి బాబు లైన్ కట్ అయిందా అవును సిగ్నల్ వీక్ గా ఉంది సిమ్ మార్చాలి ఏ సిమ్ యూస్ చేస్తే బాగుండేది నేను అదే యూస్ చేస్తున్నా ఓ అలాగా సరే సరే ఏమైంది బాబు తుపాకి తుపాకి ఓ తుపాకీ పెద్దగా ఉన్నారు భయపడ్డావా ఆ తుపాకి వట్టి పోజుకి ఇంతవరకు ఓ కాకుని పిచ్చుకుని కూడా కాల్చిందే లేదు అంతేనా అవును అరే ఏం

ఇది పాత టికెట్ కదా హాయ్ రమ్య ఏ అశోక్ నువ్వేంటి నేను నిన్ను చూడడానికి వచ్చాను ఎంత సేపు ఇంటికి వచ్చేటప్పుడు ఫోన్ చేసి రావచ్చు ఫోన్ చేసి మమ్మీ మమ్మీ వద్దాను ఏంటి అశోక్ మా ఇంటికి వస్తాను ఎవరైనా ఇన్ఫార్మ్ చేయొచ్చు కదా లేదు అప్పుడప్పుడు ఫోన్ మార్చేస్తుంటాను కదా సిమ్ లోనే అన్ని కాంటాక్ట్ సేవ్ చేసి పెడతాను మిస్ అయింది అందుకే స్ట్రెయిట్ గా ఒకసారి వచ్చి చూసి వెళ్దాం మమ్మీ ఇతను ఇంటికి వచ్చారు కదా టిఫిన్ అంటే దగ్గర పెట్టావా లేదా బెటర్ బెటర్ ఫుల్ మీల్ సే బెటర్ అయితే ఓకే సరే నేను బయలుదేరతాను విల్ క్యాచ్ అప్ సమ్ టైం లేటర్ బై షో బై ఇదిగో మీ నాన్న భోజనానికి రారట ఈ క్యారెట్స్ తీసుకెళ్లి ఇచ్చేస్తారా ఏంటి ఎండి చేపలు వేపడా నేను చేపల మార్కెట్లో లో పనిచేస్తే ఆయనకి నచ్చదు నన్ను చూడగానే ముక్కు మూసుకుంటాడు తినేటప్పుడు మాత్రం లొట్టలు వేసుకొని తింటాడు మాధవయ్య ఆ కొత్త మోటలు కొంచెం ఆ పక్కనే రండి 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 టమాటాలు కిలో పద్దెనిమిది కిలో పద్దెనిమిది టమాటాలు ఏంటి ఎప్పుడు ఎరగిన వింతలా వేడి క్యారీ తీసుకొచ్చాడు నీకు షుగర్ కదా తలదరిగి పడిపోతామేమో వెళ్ళి బోంచేయ్ ఉండరా లోడు దించి లెక్క సరి చూసుకుంటున్నాను కదా ఈ ఒకటి రెండు లెక్కలు మేము చూడగలం ముందెళ్ళి బోంచేయి

కోని చేస్తే నాకు పోనీ పోయా సరే సరే చేసేద్దాం కునా హలో రే మావా చెప్మావా చాంబర్ బిల్డింగ్ బయటే ఉన్నారురా చాంబర్ బిల్డింగ్ ఫ్లాక్ స్కార్పియో రా బ్లాక్ స్కార్పియో నీ రైటర్ కి చూడు ఆ చూస్తాను చూసాను నువ్వు ఇక్కడే ఏంటిదేనా స్టామిలార్ కే చెప్పు పూర్తి అవుతుంది సోలార్ దొరకవు కదా రామవా దే ఏంటి మావా ఇంత దూరం ఏంటి మ్యాటర్ ఏ టర్కి బాగున్నావా బాగున్నా మార్కెట్లో ఒక మటరు చేసావరా అందుకే బయలు అడుగుదామని వచ్చాం ఏ ఒక ఫోన్ చేస్తున్న వచ్చా దీనికి ఇంత దూరం రావాలా ఏంటి సరే సరే నేను బయలు మ్యాటర్ మూవ్ చేస్తే నీకు ఫోన్ చేస్తాను నువ్వేంట్రా మటర్ చేసిన వాళ్ళు నేను పక్కనే పెట్టుకొని తిరుగుతున్నావు సరే సరే ముందు నుంచి బయలుదేరా ఇటువంటి ఇల్లు ఇప్పుడు సిటీలో ఎక్కడ చెప్పండి తరతరాలుగా ఉంటుంది ఇల్లు అందుకే కొత్త హంగులు ఏమీ చేయలేదు నమస్కారం నాన్న భాను రెడీ అవుతుంది వెంటనే వచ్చేస్తుంది మీరు మాట్లాడుకోండి

చూస్తే కొత్తదిగానే ఉంది సిగ్నల్ అది ఈజీగా దొరుకుతుందా దొరుకుతుంది పెళ్ళి కొడుక్కివమ్మా ఐదు కాసుల్లో బ్రేస్లెట్ పది కాసుల్లో చేయడం ఆ తర్వాత మిగిలిన కోటు సూటు మీరే తీసిస్తారు పెద్ద ఏసీ హాల్ పెళ్లి చేసేద్దాం తర్వాత ముఖ్యమైన విషయం అబ్బాయికి ప్రమోషన్ వచ్చి జీఎం అయ్యాడు అలాగా చాలా సంతోషం అందుకని ఒక కారు కొనిచ్చేయండి ఆ తర్వాత చీర సరే పాత్రల మొత్తం మీరు మీరు ఎలాగో కొనిచ్చేస్తారు ఇవన్నీ కాకుండా మీ అమ్మాయికి ఇంకేమైనా ఇవ్వదలుచుకుంటే ఓ ఇల్లు కొనిచ్చే చూడండి ఇంతకు ముందు మీరు చెప్పినవన్నీ మాకు కూడా తెలుసు ఏర్పాటు చేశాం కానీ ఈ కారు విషయం ఎవ్వరూ మాకు చెప్పలేదే కారు లేకపోతే మీ ఎల్లుడికి ఆఫీసులో మర్యాద ఉండదు కదా అది నిజమేనండి కానీ హఠాత్తుగా చెప్తే మా వల్ల మరి ఓకే మేము ఏమైనా కాదండి చెప్పండి మేము వేరే చోటు చూసుకుంటాం అయ్యా తొందరపరకండి అయ్యా కావాలంటే ఇప్పుడు డెబ్బై ఐదు కాసులు నగల కారు కొనిస్తాం పెళ్లి తర్వాత కొద్ది రోజుల్లోనే మిగతా ఇరవై ఐదు కాసులు కొనిస్తాం అయ్యో ఇది కుదిరే భావం కాదు కానీ నువ్వు కొంచెం ఊరుకోరా ఇవన్నీ పెద్దవాళ్ళు మాట్లాడి నిర్ణయించే విషయాలు రా పెద్దవాళ్ళు మాట్లాడి ఏం ఓడబడుస్తారు ఏ తినాలి మాట్లాడితే పెళ్లి జరగదా ఇది వస్తున్నా ఉండు రే శివ ఇరవై ఐదు అనుకో తర్వాత కొంచెం లేట్ అయిందో ఏదో మనం వేడి దగ్గర దగ్గర శివ నువ్వు ఉండవయా ఇది మనసులో పెట్టుకొని నా తిన్న కష్టాలు పెడతారు అది ఏడుస్తూ నా ఇంటికి వస్తుంది నేను ఊరుకుంటానా ఈ సంబంధం పోతే ఇంకో సంబంధం వీడి దగ్గర పేరాలు అడతా వింటారు సిగ్గర్ పెట్టిన నీకు నోటు కొంచెం అడుగుతారు నేను అబ్బాయి తండ్రిని ఏమైనా సిగ్గుపడాలి కొడుకులు కట్టే నీకు కుమ్ములు ముడతాయా కుమ్ములు ముడిచాయా భూములు మోల్చాయి మా అబ్బాయిని కని పెంచి చదివించి పైకి తెచ్చి మంచి జీతం తీసుకునే స్థాయి ఉద్యోగంలో పెట్టాను నేను అడగనా అవునయ్యా పిల్లానికి అన్నావు పెంచావు పైకి తీసుకొచ్చావు ఎప్పుడైతే అవసరమో కొనిచ్చావు సైకిల్ అవసరం సైకిల్ కొనిచ్చావు బైక్ అవసరం బైక్ కొనిచ్చావు ఏ సై చూసి చెట్టి కూడా కొనిచ్చావు ఇప్పుడు అతని వయసు చేయి ఆడపిల్ల కావాలి ఇప్పుడు ఇప్పుడు వచ్చి బంగ్లా కావాలి కార్ కావాలని అడుగుతున్నావు నీకు చీప్ అందరూ కనిపించారు నేనే పర్లేదు ఒక కొడుకునే కన్నాను మీ నాన్న ఇద్దరు కన్నాడు వసూలు అక్కడ చేసుకోడు ఏ నువ్వు బయట కాబట్టి ఇంకా మాట్లాడుతున్నా ఈ మాట మా నాన్న ఉంటే నరికే ఏదో తెలియతున్నాడు సమస్య అయిపోతుందాను నేను తప్పు చేశానమ్మా నీకు అబ్బాయి నచ్చినా కూడా సంబంధం చెడగొట్టాను నన్ను క్షమించమ్మా అయ్యో అన్నయ్య నువ్వే తప్పు చేసావన్నయ్య అందరూ నీలాగే నిజాయితీగా ఉండాలనుకుంటావు కానీ ఎవరు అలా ఉంటలేదు అందుకే నీకు ఇలా కోపం వస్తుంది నేను సంతోషంగా బ్రతకాలన్నదే కదా నీ ఉద్దేశం నువ్వేం బాధపడొద్దు నీ మీద నాకు నమ్మకం ఉంది నువ్వు అందించే జీవితాన్ని నేను సంతోషంగా స్వీకరిస్తాను ఇవన్నీ తీసేసాయి చూపించు శివ ఇంట్లో గొడవ నేను ఇంటికి వెళ్ళను శివ నీతోనే ఉండిపోతాను ప్లీజ్ మనం ఎక్కడికైనా వెళ్ళిపోదాం పెద్దవాళ్ళు మనసు నొప్పించి ఇంట్లోంచి పారిపోతే మన సంతోషంగా ఉండగలరా లేక వాళ్ళు సంతోషంగా ఉండగలరా ఎవరికీ సంతోషం లేని జీవితం మనకు అవసరమా రాఘవే గారు నేనే లోపలికి రండి కూర్చోండి చెప్పండి అదే సార్ నా పేరు శివ చెప్పండి పర్వాలేదు చెప్పండి నేను మీ అమ్మాయిని లవ్ చేస్తాను లేవరా ఎవరు నువ్వు ఎక్కడ చూస్తున్నావు అది కాదు సార్ మీకు అర్థం లేకుండా నేను చెప్పి కొంచెం ప్రశాంతంగా మర్యాదగా లోపలికి బిల్చి కూర్చోబెడితే నీ బుద్ధి చూపించాను అది కాదు సార్ నేను బయటకి పోరా నువ్వు నువ్వుది మాట్లాడుతున్నావు నేనే ఎంత ప్రశాంతంగా అయితే మాట్లాడుతున్నాను ఏమయ్యా నీ కుదురు ఎన్నేళ్ళ గల తెలుసా డైలీ డ్రాప్ చేస్తున్నాడు పికప్ చేస్తున్నాడు నేను ఎవరి కూడా నువ్వు ఇప్పటిదాకా తెలుసుకోలేదే అదే ఎంత పెద్ద తప్పు అమ్మాయిల కనవాళ్ళు ఇంత కాలస్ ఎలా ఉంటారయ్యా ఇంతవరకు వాడి కూడా వచ్చేస్తాడు వాడి పొంద పెడతాడని ఏదైనా కంప్లైంట్ వచ్చిందా నీకు రాదు ఎందుకంటే ఆ కంప్లైంట్ నేను చూసుకుంటున్నా కానీ నీ గురించి చాలా కంప్లైంట్ నా దగ్గరకు వస్తున్నాయి డైలీ ఓ పెళ్లి కొడుకుని తీసుకొస్తున్నావట నీ కూతురు మనసు ముక్కలైపోయింది అతనికి అర్థమైనా చెప్తాం అనుకుంటే మాట్లాడుతూనే ఉన్నా అల్లుడు కోసం ఊరంతా వెతకొద్దు నీ కూతురికి నేనే మొగ్గుడిని అర్థమైందా ఇంకే నా కొడుకైనా గడపదాటి లోపలికి రావడం నేను చూశాను కొడుకుని కనుమలో బయటికి రండి ఎవరండి మీరు ఏం కావాలి ఇప్పుడు నీకు చాలా ముఖ్యం కొడుకుని కని పెంచావే వాడికి తగిన వయసులో పెళ్లి చేయకుండా ఎక్కడైనా ఎవరింట్లో అయినా పెళ్లి ఉంటే లేపు బొమ్మని చెప్తున్నావా అరవకయ్య అందరూ వేడుకు చూస్తున్నారు చూడనివయ్యా బాగా చూడని మీ అబ్బాయి మా ఇంటికి వచ్చి అడిచినప్పుడు నా మర్యాద పోలా ఇప్పుడు నీ మర్యాద గుర్తొచ్చిందా వాడు బయటికి వెళ్ళాడు రానండి మేము అడుగుతాం ఇంకోసారి మా ఇంటి అంతే సంగతి వాడికంటే నువ్వు చాలా పెద్ద గడిలా ఉన్నావు వాడిని పైన పెట్టుకుని వస్తాడు పిల్లమయ్యే వాడిని అయ్యో వీడు వాడు కాదు వాడి తమ్ముడు ఊరిని చెరదోపడానికి ఒక్కరి కాదు ఒకే మాదిరిగా ఇద్దరిని కన్నావు నువ్వు అయ్య వాడు రాగానే అడుగుతానని చెప్పాను కదా పో బయటికి మళ్ళీ వాడు కానీ మా అమ్మాయిని చూడడానికి వస్తే నేను ఎవరో చూపిస్తా తప్పకుండా తప్పకుండా ఎవరికి తెలిసే ఎవరు ఎక్కడి నుంచి వస్తున్నారో ఎందుకు తిట్టిపోతున్నారో బొత్తిగా తెలియటం లేదు కానీ వచ్చిన వాడు మాత్రం ఒక అమ్మాయి తండ్రి నీ పెద్ద కొడుకు అక్కడికి వెళ్ళి గొడవ పెట్టుకొచ్చాడు అది మాత్రం తెలుసు ఇప్పుడు వాడి వల్ల మనకు కొత్త సమస్య వచ్చాయ్యా మన మ్యాటర్ కాదు పోన్లే నాన్న ఎవరన్నా అంకుల్ నిన్ను చాలా బ్యాడ్ గా మాట్లాడాడు నీకు తెలిసింది వాడికి తెలియట్లేదే అవునన్నా అది తచ్చుకుంటుంటే నాకే చాలా బాధగా ఉంది చాలా ఫీలింగ్ ఉంది నాన్న వాణ్ణ రాణిబు నేనే తనతో మాట్లాడతాను రేయ నువ్వేందుకు వాడితో మాట్లాడటం వాడు రవినిరా నీతో గొడవ పడుతూనే ఉంటాడు నువ్వు వైకు పో లేనన్నా వాణ్ణ రాణివు నేను ఒక లాయర్ని నా ఇంటి ముందు ఇలా జరగడం చాలా అసంగా ఉంది అన్న నేను మాట్లాడుతాను వై రేయ వాణ్ణి కన్వంతుకు ఇదంతా నేను అనుకో చాల నీకే ఎదుకరా నువ్వు పైకేళ్ళు తర్వాత మాట్లాడుకుందాం పో సరే మైనింగ్ అండ్ వైపు కూడా చెప్పిలేంది కదా ఇలా అడ్డమైన వాళ్ళందరూ ఇంటికి వచ్చి గొడవ చేస్తుంటే రేపు మన పిల్లని ఎవరు అడుగుతారండి వీడు అక్కడ వీధుల గొడవలని మీదికి చేస్తాడు ఏంటమ్మా ఇంటి బయట జనం ఏంటి అక్కడ ఏంటి ఎవరు అమ్మాయి అమ్మాయి ఏ అమ్మాయి నువ్వు పెళ్లి చేసుకుంటానన్నావే అమ్మాయి ఎవరు వచ్చారు ఎవరు వచ్చారు అమ్మాయి తండ్రి ఆయన చేసిన గలాటాకి ఊరంతా ఇక్కడే పోగైంది అసలు ఆయన ఎందుకు ఇక్కడికి వచ్చాడు వాళ్ళ అమ్మాయిని బలవంత పెట్టద్దనే కానీ నేను వెళ్ళి అడ్వైస్ వచ్చాను ఇంతవరకు అమ్మాయిలు కూడా అంటూ లేనే లేదు అది కూడా మొదలెట్టావు నువ్వు ఇది వచ్చాడు వీడు మనల్ని ప్రశాంతంగా బతికిన వాడే మనం నల్లది పెట్టడానికి కడుపులు పుట్టాడు ఊరికి నోటిఫికేషన్ మాట్లాడుకో ఇంటికి వచ్చిన వాడికి ఎలా తిట్టిపోయాడో తెలుసారా నాకు ఊరేసుకొని అనిపించింది నాకు భయం వేస్తుంది రోజు నేనెవరో చూపిస్తానని బెదిరించి వెళ్ళాడు వాడు నేనెవరో చూపిస్తానన్నాడా చూస్తా

వచ్చి ప్రాబ్లం ఏడవడం వల్ల నేను టెన్షన్ అయిపోయాను దీని గురించి అంత వేలా చెప్తాం అనుకుంటే మా ఇంటికి రద్దు చేసి వచ్చాడు మా నాన్న మామూలుగా నా గురించి మంచి చెప్తేనే నమ్మడు నేను వెళ్ళి అమ్మాయి మేటని చెప్పాడు ఇక చెప్పాలా తెగ బిడ్డ తెచ్చావుగా అయితే ప్రశాంతంగా మాట్లాడుకోవాలి కొంచెం మాట్లాడాలి మా ఇంట్లో పెళ్లి చేసుకోమంటున్నారు ఇప్పుడు మా పెళ్లి చేసుకోవాలా లేక నిన్ను పెళ్లి చేసుకోవాలా అని నిర్ణయించుకోవాలి నన్ను ఎందుకు అడుగుతావే ఎప్పుడు ఇంకొకటి నన్ను కలిపి మాట్లాడడం మొదలు పెట్టావో అప్పుడే మన ఇద్దరు మధ్య బంధం తెగిపోయింది ఇంకా నాతో ఎందుకు మాట్లాడు

చెప్ప నువ్వేం చెప్పక్కలేదు పోవే శివ నేను ఎలాగో అయిపోతాను ఫోన్ చేసిందా ఏ ఎందుకు ఏం లేదు నాకు ఫోన్ చేసింది నీకు ఫోన్ చేస్తే నువ్వు తీయట్లేదట్టుగా ఎందుకురా గొడవ నా మాట వినరా తను పోలీస్ కేసు పెడతానంటుందిరా పోలీస్ కేసు అదంతా నేను చూసుకుంటాను గానీ నువ్వు వెళ్ళు మావా నేను నీ మంచిగా చెప్తున్నా రాడ్వైస్లో వద్దురా బయలుదేరు